ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకరోజు తమ్ముడు అక్కకి ఫోన్ చేసి, అక్క నీ మరదల్ని తీసుకుని ఇంటికొస్తున్నాను అని చెబుతాడు. ఆ మాట విన్న అక్క ఎంతో సంతోషించి వారి కోసం ప్రత్యేకంగా ఏదైనా వండాలని ఇల్లంతా వెతికింది. కానీ రెండే రెండు ఆరెంజ్ పళ్ళు తప్ప ఇంకేమీ దొరకలేదు ఇంట్లో. వాటితో రెండు గ్లాసుల జ్యూస్ తయారు చేసి వారి కోసం సిద్ధంగా ఉంచింది. ఇంతలో తలుపు కొట్టిన శబ్దం వినిపించింది. తమ్ముడు వచ్చేశాడని పరిగెత్తుకుంటూ వెళ్లి తలుపు తెరిచింది. ఎదురుగా తమ్ముడు మరదలతో పాటు మరదల తల్లి కూడా రావడంతో ఒక్క క్షణం ఆలోచనలో పడిపోయింది. అయినా వారిని సాదరంగా లోనికి ఆహ్వానించి కూర్చోబెట్టి వంటగదిలోకి వెళ్ళి రెండు గ్లాసులు జ్యూస్తో పాటు ఒక గ్లాస్తో మంచినీళ్ళు కూడా తీసుకువచ్చింది. మరదలకి వాళ్ళ తల్లికి ఆరెంజ్ జ్యూస్ ఇచ్చి తమ్ముడి ముందు మాత్రం నీళ్ల గ్లాసు ఉంచింది. మా తమ్ముడికి సెవెనప్ అంటే ఇష్టం అని చెబుతూ తన తమ్ముడు వంక చెమ్మగిల్లిన కళ్ళతో చూసింది. తమ్ముడు అది తాగి నిజం తెలుసుకున్నాడు. ఇంతలో తమ్ముడు అత్తగారు నాకు కూడా సెవెనప్ కావాలి అని అనడంతో ఒక్కసారిగా అక్క గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక అక్క కంగారు పడుతుంటే వెంటనే తమ్ముడు, నేనెళ్ళి తెస్తానులే అక్క, నువ్వు కూర్చో అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఒక గ్లాసు కింద పడేస్తాడు. అది విని అందరూ వంటగదిలోకి వచ్చి ఏమైంది అని అడిగితే, పొరపాటున సెవెనప్ డ్రింక్ కింద ఒలిగిపోయింది, నేను వెళ్ళి ఇంకోటి తెస్తానులే అని చెప్పగానే అతని అత్తగారు వద్దులే బాబు అని వారించి ఆవిడ ముందు పెట్టిన ఆరెంజ్ జ్యూస్ తాగేసింది. అప్పటికి సరిగ్గా మధ్యాహ్నం కావడంతో ఈరోజు మీ అక్కగారి చేతి వంట తినే మనం వెళ్ళాలి అంటూ తమ్ముడు భార్య అనడంతో, అయ్యో అంతకన్నా భాగ్యమా, ఐదు నిమిషాల్లో వంట రెడీ చేసేస్తాను అంటూ అక్క ఆలోచిస్తూ లోనికి వెళుతుంటే వెంటనే తమ్ముడు కలగజేసుకుని, మరొక రోజు వచ్చినప్పుడు తప్పకుండా తిందుగానిలే, ఇప్పుడు మనం అర్జెంటుగా వెళ్ళాలి కదా, బయలుదేరండి బయలుదేరండి అని చెప్పి ముగ్గురు బయలుదేరారు. వెళ్ళిపోతున్న తమ్ముడు వెనక్కి వచ్చి అక్క చేతులు పట్టుకుని, అక్క జాగ్రత్త, వంటగదిని శుభ్రంగా తుడిచేయి, లేదంటే చీమలు పట్టేస్తాయి అని చెబుతూ తన భార్యకి అత్తగారికి తెలియకుండా అక్క చేతిలో కొంత డబ్బు పెట్టాడు. అది చూసిన అక్క తమ్ముడి వంక ప్రేమగా చూస్తూ తన కన్నీటిని తుడుచుకుంటూ ఉంటే తమ్ముడు వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగి గట్టిగా అరుస్తూ, అక్క ఇక నుంచి తరచుగా పనుల మీద మీ ఊరు రావాల్సి ఉంటుంది, నేను వచ్చినప్పుడల్లా నీ చేతి వంట రుచి చూడాల్సిందే అని చెబుతూ, నీ భవిష్యత్తులో ఎటువంటి కష్టం వచ్చినా సరే నేనున్నాననే విషయాన్ని మర్చిపోకే అని చెప్పి వెళ్ళాడు. రక్త సంబంధంతో పుట్టిన తోబుట్టువులను ఒక బరువుగా భావిస్తూ వారి అవసరాలతో అసలు పనే లేదు అని అనుకోవడం చాలా మూర్ఖత్వం. మీకు అనుకోని కష్టం వచ్చినప్పుడు మొత్తం సమాజం నిన్ను దూరం పెట్టినా నీకంటూ నీ వెనకాల అండగా నిలబడేవాళ్ళు నీ తోబుట్టువులే అవుతారు. మానవ జన్మ ఎత్తినందుకు కష్టాల్లో ఉన్న మీ తోబుట్టువులను ఆదరించండి. శ్రీమాత్రే నమః.